శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనందరం కూడా జాతకంలో చాలామంది పితృశాపాలని, అదే రకంగా శనిచంద్రులు పరస్పర దృష్టి ఉంటే పితృ రుణాలని, పితృశాపాలని, అదే రకంగా కాలసర్ప దోషాలని, సర్పశాపాలని, ఈ రకంగా చాలా చాలా విధములైనటువంటి యోగములు, అనేక రకములైనటువంటి సమస్యలు ఈ రకంగా జాతకంలో మనం చెప్తూ ఉన్నాం. కాబట్టి అసలు ఈ యొక్క పితృశాపములు తొలగాలంటే ఏమి చేయాలి, అసలు పితృశాపాలు ఎలా మనకు వస్తాయి అని చూసుకున్నట్టయితే, సహజంగా కూడా మనకు పాత వాళ్ళు చెప్పేది ఏమిటి అంటే, శాస్త్రం చెప్పేది ఏమిటి అంటే, మనం సహజంగా కూడా ఒక మనిషి చనిపోయిన తర్వాత మనం గరుడ పురాణం ప్రకారం పైకి వెళ్ళడానికి కొన్ని నెలల వ్యవధి పడుతుంది. అంటే మన కాలమానం ప్రకారం సంవత్సర వ్యవధి పడుతుంది. దీన్ని షోడశ మాసికాలు అని అంటాం. అంటే 12 నెలలు 12 మాసికాలు, విడిగా మరలా 4 మాసికాలు, త్రైపక్షికం అని, తర్వాత ఊనషాణ్మాసికం, ఇలా చేస్తూ ఉంటాం. అలా ఎవరైతే మనం ప్రతి నెల కూడా ఈ జీవి ప్రయాణం చేస్తూ ఉంటుంది, సంవత్సరం పాటు ప్రయాణం చేస్తుంది చనిపోయిన దగ్గర నుంచి. వెళ్ళేటప్పుడు మనం చనిపోయినప్పుడు చూడండి, చాలామంది షోడశ దానాలు దశదానాలను ఇస్తూ ఉంటాం. అంటే గోభూతిల హిరణ్య ఆజ్య వాసో ధాన్య గుడాని చ రౌప్యం లవణమిత్యాహురు దశదానాన్ని తీరితాహ అని చెప్తూ ఉంటాం. అంటే సహజంగా గోదానం ఇస్తాం చనిపోయినప్పుడు. ఎందుకు ఇస్తాము అంటే ఆ వైతరణి అనేది దాటేటప్పుడు ఆ గోవు యొక్క రక్షణ చేత సునాయాసంగా ఆ యొక్క జీవి వైతరణి అనేది దాటుతుంది అనేటువంటి భావన చేత మనం ఇస్తాం. ఇలా మనం దశదానాలు షోడశదానాలు ఇలా చనిపోయినప్పుడు ఇలా మనం చేస్తూ ఉంటాం. తర్వాత మాసికాలు చేస్తూ ఉంటాం. ఎవరైతే ఇవి ఏవి కూడా చేయకుండా చనిపోయిన తర్వాత అసలు వాళ్ళని తలుచుకోకుండా, పితృదేవులను తలుచుకోకుండా ఎవరైతే ఉంటారో దాని ద్వారా మనకు ఆస్తి అయితే ఏ రకంగా పెద్దల నుంచి మనం తీసుకుంటామో అదే రకంగా వారి యొక్క కర్మను కూడా మనం తీసుకుంటూ ఉంటాం. దీన్నే పితృశాపాలు అని అంటూ ఉంటారు. కొంతమంది జ్యోతిష్యులు జాతకాలు చూసి చెప్తూ ఉంటారు, ఏమండి మీకు ఈ గ్రహం ఇక్కడ ఉంది, అందువల్ల మీకు పితృశాపం కలిగింది అని అంటూ ఉంటారు. తర్వాత చాలామంది ఈ మధ్యకాలం నేను చూస్తూ ఉన్నాను, నాకు చాలా వీడియోలు కూడా కొంతమంది పెడుతూ ఉన్నారు. ఏమని అంటే కేవలం ఈ రాశి వారికే పితృశాపం, కేవలం ఈ రాశి వారికే పితృశాపం అని. ఇది రాశులకి గ్రహాలకి సంబంధం లేదండి. ఇది కేవలం మన యొక్క పితృ రుణం తీర్చుకోకపోవడం వల్ల వచ్చేటువంటి శాపం, వారి యొక్క మనస్సు బాధపడి వచ్చేటువంటి శాపం. దీన్ని పితృశాపం కింద పరిగణిస్తాం. మరి అందరికీ వస్తుందా అంటే ఇప్పుడు అందరికీ రాదండి, ఎవరో కొంతమందికి మాత్రమే వస్తూ ఉంటుంది ఇది పితృశాపాలు అనేటువంటిది. వారి యొక్క మనస్సు గాయపడం, లేదా వారిని మనం సరిగ్గా చూసుకోకపోవడం వల్ల, లేకపోతే వారికి జరగాల్సిన కార్యక్రమములు సరిగ్గా చేయకపోవడం వలనో ఇది జరుగుతూ ఉంటుంది. కాబట్టి పితృ రుణాలు అంటాం. ఈ పితృశాపాలు ఎలా తీర్చుకోవాలి అని చూసుకున్నట్టయితే మనకు చక్కగా ఈ యొక్క సంవత్సరంలో మనకి పండగలైతే ఏ రకంగా వస్తుందో, మనకు ముందుగా వినాయక చవితి చేసుకున్నాం. తర్వాత ఏ పండగ వస్తుంది అనగానే వెంటనే చెప్పేస్తాం మనం దసరా వస్తుంది అని. తర్వాత వెంటనే అనగానే దీపావళి అంటాం. ఇలా ఎలా అయితే మనకు సంవత్సరంలో పండగలు వస్తాయో అదే రకంగా సంవత్సరంలో ఒక 15 రోజులు పితృదేవతలకి వదిలేశారు. దీన్నే భాద్రపద మాసంలో వచ్చేటువంటి మహాలయ పక్షములు అంటాం. అంటే చూడండి, మనందరం కూడా వినాయక చవితి చేసుకున్న తర్వాత చక్కగా ఒక 13 రోజులు అయిపోయిన తర్వాత 13 నుంచి 14 రోజుల్లోపు ఎప్పుడైనా వస్తాయి మహాలయ పక్షాలు. అంటే చవితి అయిపోయిన తర్వాత పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షములు అంటాం. ఈ మహాలయ పక్షంలో మనం ఎవరైనా సరే, ఎవరు చనిపోయినా కేవలం ఆ 15 తిథుల్లోనే చనిపోతాం. చూడండి, ఎవరు చనిపోయినా విధియా, తదియా, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, ఈ తిథుల్లో మాత్రమే చనిపోతాం. ఎవరిని చనిపోయినా కూడా చనిపోయినటువంటి తిథి రోజున ఈ 15 రోజుల్లో ఏదైతే మహాలయ పక్షములు అంటాం, అంటే పక్షము అంటే 15 రోజులు, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు. ఈ 15 రోజుల్లో ఎప్పుడైతే మనం చనిపోయిన తిథిని చూసుకొని, ఇప్పుడు ఎవరైనా ఒకరు చనిపోయారు, సప్తమి రోజు చనిపోయారు, మహాలయ పక్షంలో సప్తమి రోజున ఎవరైతే వారిని ఆరాధన చేస్తారో ఉన్నంతలో మనం దైవారాధన ఎలా అయితే చేస్తామో అలా పితృ ఆరాధన కూడా చేయాలి. అంటే ఏంటి, మనకు ఉన్నంతలో ఆమశ్రాద్ధమని, కటక శ్రాద్ధమని, మహాలయమని ఇలా శ్రాద్ధాలు ఉంటాయి. వారి పేరు మీద చక్కగా పిండ ప్రదానం చేసి ఎవరైతే ఈ యొక్క మహాలయ పక్షములలో వారి యొక్క పితృదేవతలని ఆరాధిస్తారో వారికి పితృశాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది అంటూ ఉంటారు, తర్వాత వచ్చేటువంటి వారి యొక్క సంతానానికి ఎలాంటి పితృశాపం కూడా కలగదు. ఇది ఖచ్చితమైనటువంటి శాస్త్రం. చూడండి, మనం వారికి ప్రారబ్ధ కర్మలు చేయకపోవడం వల్లనే మనకు ఇలాంటి శాపాలు కలుగుతూ ఉంటాయి, జాతకంలో పితృశాపాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి పితృశాపాలు తొలగాలి అంటే ఖచ్చితంగా మహాలయ పక్షములలో మహాలయాన్ని ఆచరించాలి. లేదా మహాలయం చేయలేనటువంటి వారు, మనకు నేను ఇందాక చెప్పాను, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క శ్రాద్ధములు ఉంటాయి. మన యొక్క శాస్త్రంలో చెప్పబడినట్టుగా కటక శ్రాద్ధం, ఆమశ్రాద్ధం, ఈ రకంగా చాలా రకాల శ్రాద్ధ కర్మలు ఉన్నాయి. ఇలాంటి శ్రాద్ధ కర్మలు చేసి ఎవరైతే ఈ మహాలయ పక్షములు అనగానే పితృపక్షాలు, అంటే కేవలం పితృదేవతల కోసం నిర్ణయించినటువంటి పక్షాలు. ఇలాంటి మహాలయ పక్షాల్లో మనం ఎలాంటి శుభ కార్యక్రమం కూడా చేయం. కారణం ఏంటి అంటే పితృదినములు అంటాం, అంటే పితృదేవతలని ఆరాధించేటువంటి దినములు. కాబట్టి ఈ రోజుల్లో ఎవరైతే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు వారు చనిపోయిన రోజున, వారి యొక్క పితృదేవతలు చనిపోయిన రోజున పితృదేవతల్ని ఆరాధిస్తారో వారికి ఎలాంటి పితృశాపములు కూడా ఖచ్చితంగా వారికి వర్తించవు. కాబట్టి చక్కగా మహాలయ పక్షములలో పితృదేవతల యొక్క ఆరాధన చేసుకోండి. చక్కగా వారి యొక్క ఆరాధన చేసుకొని వారి యొక్క అనుగ్రహం పొందండి. అలా పొందితే మనకేం కలుగుతుంది, అసలు మనం చేస్తే ఏమొస్తుంది, చేయకపోతే ఏమవుతుంది అని మనం ఇప్పుడు సహజంగా కూడా అనుకుందాం. సహజంగా కూడా ఇప్పుడు మనం పితృకర్మలు చేయకపోతే ఖచ్చితంగా పాపం వస్తుంది. చేస్తే ఏమవుతుంది, పుణ్యం వస్తుందా అంటే మన యొక్క వంశం వృద్ధి అవుతుంది. వంశం వృద్ధి అంటే ఏంటి? చాలామంది మళ్ళా మగపిల్లవాడు పుడతాడు, ఆడపిల్ల, ఇలా కాదండి. మన యొక్క వంశం చక్కగా మగ సంతానం కలుగుతుంది. ఆడ సంతానం కలిగినా కూడా మగ సంతానం కలుగుతుంది, వంశ అభివృద్ధి అవుతుంది. తర్వాత కొంతమందికి పితృశాపాలు తరిగి వారి యొక్క వంశనాశనం అయిపోయి కొంతమంది చాలా దుఃఖంలో ఉంటూ ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు నాకు తెలిసిన చాలామంది ఉండేవారు అంతకుముందు. కాబట్టి ఆర్థికంగా వారికి ఎదుగుదల లేకపోవడం, ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవడం, వ్యాపారంలో ఎదుగుదల లేకపోవడం, లేదా ఏదైనా ఒక సంస్థలో పనిచేస్తే ఎక్కడున్న వాళ్ళు ఈ పితృ యొక్క శాపం వల్ల అక్కడే ఉండడం, ఎదుగుదల లేకపోవడం, బాగా చదువుకున్నా కూడా ఉద్యోగం చేయలేకపోవడం, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి పితృశాపాల వల్ల. ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు పితృశాపం గనక జాతకంలో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ 15 రోజుల్లో మహాలయ పక్షంలో ఉండేటువంటి భాద్రపద శుద్ధ పౌర్ణమి, అంటే మీకు ఒకటే గుర్తు, వినాయక చవితి అయిపోగానే వచ్చేటువంటి పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఎవరైతే పితృదేవతల యొక్క ఆరాధన చేస్తారో వారికి చక్కగా వంశాభివృద్ధి కలుగుతుంది మొదటగా. తర్వాత చక్కటి ఐశ్వర్యం వస్తుంది. పితృ ఆరాధన చేస్తే ఏమొస్తుంది? ముందు ఐశ్వర్యం వస్తుంది, వంశాభివృద్ధి, ఐశ్వర్యం వస్తుంది. తర్వాత బాగా ఎదుగుదల వస్తుంది. మనం ఏదైతే జీవితంలో చక్కగా అనుకుని ముందరికి వెళతామో పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనం జీవితంలో బాగా ఎదుగుదల ఉంటుంది. తర్వాత ఏదైతే మనం వంశాభివృద్ధితో పాటు ఐశ్వర్యంతో పాటు చక్కటి సంపదతో పాటు ముందు మనశ్శాంతి కలుగుతుంది. సహజంగా చూడండి, మనం ఎంత సంపాదించినా తర్వాత ఎంత మనం ఇబ్బందిగా ఉన్నా, లేదు ఎంత సౌఖ్యంగా ఉన్నా, ఎంత సంతోషంగా ఉన్నా, ఎంత ధనం ఉన్నా మనశ్శాంతి ఉండదు. అది కూడా కేవలం ఈ యొక్క పితృశాపమే కారణం. ఎవరైతే పిత్రారాధన చేస్తామో వారికి చక్కటి మనశ్శాంతి కూడా కలుగుతుందని శాస్త్ర ప్రవచనం. కాబట్టి అందరూ కూడా ఈ 15 రోజులు భాద్రపద శుద్ధ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు, ఒకటే మీకు గుర్తండి, వినాయక చవితి అయిపోయిన తర్వాత వచ్చేటువంటి పౌర్ణమి నుంచి అమావాస్య వరకు చక్కగా పితృదేవతల యొక్క ఆరాధనని అర్చించండి, పితృదేవతలను అర్చించండి, చక్కటి ఐశ్వర్యాన్ని పొందండి, చక్కటి వంశాభివృద్ధిని పొందండి, చక్కటి మనశ్శాంతిని పొందండి, చక్కటి సౌఖ్యాన్ని పొందండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా శుభ సమయః. స్వస్తి.